ల. కాకినాడ రూరల్. రాష్ట్ర రవాణా, యువజన సర్వీసు, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కామెంట్స్. గత రెండు రోజులుగా ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటించాను. రహదారులు భద్రతా, ఎన్ఫోర్స్మెంట్ కోసం వాహన దారులు కి ప్రమాదాలు నివారించే విధంగా ప్రమాదాలు జరిగే ప్రదేశాలు బ్లాక్ స్పోర్ట్స్ గుర్తింపు. వాహనదారుల భద్రతకు ప్రాధాన్యమిస్తూ. రోడ్డు ప్రమాదాలు నివారించే విధంగా చర్యలు. భద్రత వారిత్సవాలు నిర్వహణలో ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాం. కూటమి ప్రభుత్వ పాలనలో గ్రీన్ ట్యాక్స్ రద్దు అనే చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాం. రాష్ట్రం లో ఉన్న లారీ అసోసికేషన్ వివిధ సంఘాలు గ్రీన్ ట్యాక్స్ రద్దు పై హర్షం వ్యక్తం చేశాయి. పూర్తి ఫిట్నెస్ ఉండే లా స్కూల్ బస్ లు ఉండేలా చర్యలు. పోలీస్ డిపార్ట్మెంట్ రవాణా శాఖ అధికారులతో సంయుక్తంగా రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు ప్రణాళికలు. సూపర్ సిక్స్ పథకంలో మరొక పథకం ఉచిత బస్ అమలు కు రంగం సిద్ధం. బస్ ల శాతం పెంచే విధముగా నిర్ణయాలు. రెండు వేలు ఎలక్ట్రిక్ బస్ లు కొనుగోలు చేసేందుకు ముఖ్య మంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం. ఏపీఎస్ఆర్టీసీ కి కొత్త బస్ లు కొనుగోలు. గత ఐదు సంవత్సరాలు పట్టించుకాకుండా ఉండే శాఖల్లో రవాణా శాఖ కూడా ఉంది. రవాణాశాఖ నైట్ ఔట్ ఎలివెన్స్ లు తో పని తీరు మెరుగు పరచే విధముగా ప్రోత్సాహకం అందిస్తున్నాం. వచ్చే పది రోజుల్లో ఒక నిర్ణయం ఆ నిర్ణయం ద్వారా ఆటో కార్మికులకు లబ్ది చేకూరుతుంది. దేశ వ్యాప్తంగా సాంకేతికంగా వినియోగం చేయటం ద్వారా దళారి వ్యవస్థ నిర్మూలించేందుకు చర్యలు. తెలంగాణ, కర్ణాటక తమిళనాడు లో ఉచిత బసు అమలు చేస్తున్నారు. ఆటో కార్మికులతో సమస్య లేకుండా చర్చించి నిర్ణయం. పదిహేను ఉచిత బస్ పథకం అమలు ప్రారంభం తర్వాత ఆటో కార్మికులతో చర్చించి వారికి అనుకూలంగా ప్రభుత్వం నిర్ణయం.
అందరికీ నమస్కారం. ప్రభుత్వంలో పర్యటనలో భాగంగా గత రెండు రోజుల నుంచి ఉత్తరాంధ్ర జిల్లా వైజాగ్, అనకాపల్లి, అలాగే ఈస్ట్ ఈస్ట్ గోదావరి జిల్లాలోని కాకినాడలో పర్యటించడం జరిగింది.
ఫిట్నెస్ కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం మేరకు ఏర్పాటు చేస్తారు. జిల్లాకి ఒక కేంద్రం ఏర్పాటు చేస్తున్నారు. జిల్లాలో ఉన్న వాహనాల సంఖ్య ఆధారంగా కేంద్రాలను పెంచే ఆలోచన చేస్తాం.
ముఖ్యంగా రహదారుల యొక్క భద్రత గురించి, ఎన్ఫోర్స్మెంట్ గురించి, అలాగే ఈ డిపార్ట్మెంట్ ముందుకు ఏ విధంగా తీసుకొని పోవాలా, ఎవరైతే వాహనదారులు యాక్సిడెంట్లకు గురవుతున్నారో బ్లాక్ స్పాట్స్ గురించి మా అధికారులతో సమావేశాలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది గత రెండు రోజుల నుంచి.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత భద్రతకు ప్రాధాన్యం ఇస్తూ జీరో యాక్సిడెంట్ ఆంధ్రప్రదేశ్గా తీసుకొని రావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ కాకినాడ పట్టణంలో మా అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం, దాంట్లో నిర్దిష్టంగా ఒక జీవితం యొక్క గొప్పతనం, ఒక యాక్సిడెంట్కి గురైన కుటుంబాల్లో అనుభవించే బాధ, నష్టం గురించి మనం ఎప్పుడైతే ఈ వా వారోత్సవాలు కండక్ట్ చేసినప్పుడు లేకంటే అవేర్నెస్ క్యాంపుల్లో తెలియజేస్తే తప్పకుండా ఈ స్కూల్ స్టూడెంట్స్లో అయితేనేం, రైతులు రైతులు ఎవరైనా మోటార్ వెహికల్స్లో పోయే వాళ్ళకు, కమర్షియల్ వెహికల్స్లో పోయే వాళ్ళకు ఈ అవగాహన కల్పించినప్పుడు ఈ యాక్సిడెంట్లు కూడా తగ్గించేదానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సమీక్షలో మేము మాట్లాడుకోవడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కేవలం ధనాపేక్ష కాకుండా, ధనార్జనే కాకుండా వాహనదారులకు మంచి జరిగే విధంగా కొన్ని చర్యలు తీసుకున్నాం. దానిలో భాగంగానే ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం గ్రీన్ ట్యాక్స్ రద్దు. ఈ గ్రీన్ ట్యాక్స్ వల్ల ప్రభుత్వానికి సుమారు నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్లు నష్టం వచ్చిన వాహనదారుల యొక్క మంచికి నిర్దిష్టంగా పనిచేయాలని చెప్పి ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ను కూడా రద్దు చేయడం జరిగింది. దాని పట్ల రాష్ట్రంలో ఉన్న లారీ అసోసియేషన్స్, వివిధ సంఘాల ద్వారా అపూర్వమైన విశ్వాసం కలిగింది ప్రభుత్వం పైన. మేము ఒకటే చెప్తున్నాం, కేవలం ప్రయాణి ఎవరైతే వాహనదారుల దగ్గర ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంటే ట్యాక్సులు కట్టించుకోవడమే కాకుండా రహదారుల యొక్క భద్రత విషయంలో, ప్రమాణాల విషయంలో ఎక్కడ రాజీ లేని విధంగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నా. అలాగే స్కూల్స్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. గత గత వన్ టూ మంత్స్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఉన్న బస్సులను మాత్రమే తిప్పే విధంగా హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫికేషన్ కూడా అన్ని స్కూల్ బస్సులను చేయడము ఈ ప్రభుత్వంలో ఈసారి మంచి చర్యగా భావిస్తున్నాం. అలాగే యాక్సిడెంట్ల విషయంలో మీకు ముందే చెప్పాం, రాబోయే కాలంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కన్వర్జెన్స్తో నిర్దిష్టమైన ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తే గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఉన్న యాక్సిడెంట్లను కూడా రాబోయే కాలంలో తగ్గించుకుంటూ యాక్సిడెంట్ నివారణలో కూడా ముందడుగు వేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు ఇక్కడ కాకినాడలోకి వచ్చినప్పుడు చాలా అసోసియేషన్స్ వాళ్ళు నన్ను కలవడం జరిగింది. ముఖ్యంగా ఆ, ఈ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేసిన దానికి గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చేసే విధంగా ఈరోజు పాలాభిషేకం కూడా చేశారు ఇక్కడ అసోసియేషన్ నుంచి. అలాగే హెచ్ఎస్ఆర్పిసి ప్లేట్ల గురించి, అలాగే ఇప్పుడు ఏదైతే ఈ స్కీమ్స్ వస్తున్నాయో ప్రభుత్వ పరంగా పెన్షన్స్ అయితేనేమి, అలాగే ఆ, తల్లికి వందనం స్కీము, కొన్ని వెహికల్స్ ఉండడం వల్ల వాళ్ళ పేర్లతో ఆ స్కీములకు వాళ్ళు లబ్ధిదారులుగా ఎంట్రీ కావడం పోవడంతో వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటే ఇప్పుడే మా అధికారులతో చర్చించడం, దానికి తగిన చర్యలు తీసుకుంటే నిజంగా ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకు ఆ స్కీమ్స్ దక్కాలో అవి దక్కేదానికి ఉంటుంది. కాబట్టి త్వరలోనే వన్ టూ మంత్స్లోనే ఆ కార్యక్రమాలు కూడా మా దృష్టికి వచ్చినట్టు ఏమి క్లియర్ చేయడం అని ఉన్నతాధికారులకు కూడా ఇప్పుడు ఆదేశించడం జరిగింది.